టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు జాతీయ నేలను ఏపీ ఎన్నికల ప్రచారానికి వరుసపెట్టి తీసుకొస్తున్న సంగతి తెలిసిందే. అందులో కీలకమైన పార్టీ యాప్ ఆమ్ ఆద్మీ పార్టీ. దాదాపు 3-4 నెలల క్రితమే ఈ విషయాన్ని వీడియోలో ప్రొజెక్ట్ చేశారు. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్ తో సహా మాయావతి, మమతా బెనర్జీ ఇటువంటి వారితో సంబంధాలను నెరపడం ద్వారా ఏపీలో ఉన్నటువంటి తన ప్రభుత్వ వ్యతిరేకతను కవర్ చేసుకునేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నాడని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఆ విధమైనటువంటి టెక్నిక్ లో చంద్రబాబు విజయవంతమయ్యారు. ఇప్పటికే సంక్షేమ పథకాల పరంగా హామీలను గుప్పిస్తూ ఇంకోవైపు ప్రత్యర్థులకు సంబంధించి తన అనుకూల మీడియాతో దెబ్బతీస్తున్నటువంటి చంద్రబాబు ఎత్తుగడల్లో తాజాగా కనపడే పార్టీ మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ. అయితే ఆమ్ ఆద్మీ పార్టీకి ఏపీలో ఓట్లు లేకపోవచ్చు, కానీ లోక్సత్తా ఓటర్లు, ఆమ్ ఆద్మీ పార్టీ ఓటర్లు దాదాపుగా 3 నుంచి 5% ఓటర్లు తటస్థులుగా ఉంటారు. వారిలో ఎక్కువ మంది విద్యావంతులే ఉంటారు. బాధ్యత గల రాజకీయ పార్టీకే ఓటు వేయాలని వారు నిర్ణయించుకుని ఉంటారు. స్థానిక అభ్యర్థి ఎవరు, రాజకీయ పార్టీల సిద్ధాంతాలు ఎలా ఉన్నాయి, ఈ నేపథ్యంలో లోక్సత్తా ఈసారి పోటీ చేయనటువంటి సందర్భంలో ఓటర్లు ఆమ్ ఆద్మీ పార్టీ వైపు వెళతారని రాజకీయ విశ్లేషకులు భావించారు. కానీ ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ, పంజాబ్ వంటి రాష్ట్రాల్లోనే ఆమ్ ఆద్మీ పార్టీ పరిమితమవడంతో ఆ పార్టీ అధినేతనే పట్టుకొస్తే ఆ తటస్థుల ఓట్లు 3 నుంచి 5% వరకు తాను పొందొచ్చని భావించిన చంద్రబాబు ప్లాన్ కు కేజ్రీవాల్ సహకరిస్తున్నారు. ఆ 5% ఓట్లు చంద్రబాబుకు యాడ్ అయితే అది జగన్ కు మైనస్ అయ్యే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.